హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? జుట్టు సమస్యలతో బాధపడుతున్నారా? మా జుత్తు ఒత్తిగా లేదు, వీడిపోతుంది, ఏంటి సమస్య అనుకుంటున్నారా? చూడండి, మీకోసం ఒక ఆయుర్వేదిక్ చిట్కాతో ముందుకు వచ్చాను. గ్యాస్ మీద నీరు పెట్టుకొని దాంట్లో వాటర్లో రోస్మెరీ దొరుకుతాయండి మనకి, కిరాణా షాప్లో దొరుకుతుంది, లేదంటే ఆన్లైన్లో పెట్టుకోండి. నేను మీషో నుంచి రప్పించుకున్నానండి. అవి అవిసె గింజలు, బియ్యం, మెంతులు, కరివేపాకు, ఆనియన్స్ ముక్కలు వేసుకొని బాగా మరిగించండి. నేను చెప్పింది ఇది 100% గ్యారంటీ అండి, నేను యూస్ చేసి మీకు చెప్తున్నాను. వారానికి 2 సార్లు రాసి పెట్టండి తలకి. వారానికి 2 సార్లు పెట్టుకుంటూ మనం యూస్ చేయాలి. చూడండి, జెల్లా ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడు అది చల్లగా చేసుకుంటూ మనం ఫిల్టర్లో వడకట్టుకోవాలండి. వడకట్టుకునేక మనకు ఒక జల్ల ఫామ్ అవుతుంది. మనం 2 వీక్స్, వీక్లీ 2 టైమ్స్ చేయండి. 2 వీక్స్లో మీకు 100% అది రిజల్ట్ మీకు వస్తుంది. అప్పుడు నాకు కామెంట్లో చెప్పండి మీరు. ఆ జల్ల ఫామ్ అయిన దీనికి మనం చక్కగా ఇప్పుడు చేతితో మ్యాష్ చేసుకోవాలండి. చక్కగా మ్యాష్ చేసుకుంటే దాంట్లో ఒక విటమిన్ క్యాప్సూల్, కొంచెం ఆయిల్, కోకోనట్ ఆయిల్ వేసుకుని 20 మినిట్స్ తలకు పెట్టి 20 మినిట్స్ ఉండాలండి. ఉండేక అప్పుడు మనం షాంపూ పెట్టుకుంటూ స్నానం చేసుకోవాలండి. మనం జుట్టు ఎంత షైనింగ్ ఉంటుందో మీకే తెలుస్తుంది. జుట్టు షైనింగ్ వస్తుంది, పొడవు అవుతుంది, ఒత్తుగా తయారవుతుంది, జుట్టు వేయడం తగ్గుతుంది. మీకు 2 వీక్స్లో బేబీ హెయిర్స్ అన్నీ వచ్చేస్తాయండి. మీరు చూడండి, వీడిపోయిన దగ్గరల్లా జుట్టు బాగా వస్తుంది చక్కగా. మీరు నాకు గ్యారంటీగా మెసేజ్ పెడతారు, కామెంట్ చేస్తారు. Thank you.